నమస్తే, welcome to Rudra TV. రైల్లో ప్రయాణించే వారికి ఇది ముఖ్యమైన వార్త. భారతీయ రైల్వేలు నిబంధనలో పెద్ద మార్పు చేసింది. భారతీయ రైల్వేలు 2025 మార్చి 1 నుండి రైలు టికెట్ల బుకింగ్ నియమాలలో మార్పులు చేకూరాయి. railway కొత్త నిబంధనల ప్రకారం ఇప్పుడు ఏ ప్రయాణికుడు వెయిటింగ్ టికెట్లపై స్లీపర్ లేదా ఏసీ కోచ్లో ప్రయాణించలేరు. ప్రయాణికుల సౌలభ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మార్పులు చేయబడ్డాయి. తద్వారా బుకింగ్ ప్రక్రియ మరింత సమర్థవంతంగా ఉంటుంది మరియు టికెట్ నిర్ధారణ అవకాశాలు పెరుగుతాయి. ఇప్పుడు ఈ కొత్త నియమాలను వివరంగా అర్థం చేసుకుందాం. Railway ముందస్తు రిజర్వేషన్ వ్యవధిలో మార్పులు చేయబడ్డాయి. ఇప్పుడు ముందస్తు రిజర్వేషన్ టికెట్ బుకింగ్ వ్యవధిని 120 రోజుల నుంచి 60 రోజులకు తగ్గించారు. ఈ వ్యవధిని తగ్గించడం వల్ల ప్రయాణికులు తమ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవడం సులభమవుతుంది. వెయిటింగ్ లిస్టు సమస్య తగ్గుతుంది. నో షో ప్రయాణికుల సంఖ్య కూడా తగ్గుతుంది. దీని వలన సీట్ల సరైన కేటాయింపు జరుగుతుంది. ఇకపోతే వెయిటింగ్ టికెట్లపై కొత్త నియమాలు ఇలా ఉన్నాయి. ఇప్పుడు వెయిటింగ్ టికెట్లు జనరల్ కోచ్లలో మాత్రమే చెల్లుతాయి. వెయిటింగ్ టికెట్లు ఉన్నవారు రిజర్వేషన్ కోచ్లో ప్రయాణించడానికి అనుమతించబడరు. ఎవరైనా వెయిటింగ్ టికెట్తో ఏసీ లేదా స్లీపర్ కోచ్లో ప్రయాణిస్తే వారు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. ఏసీ కోచ్లో ప్రయాణించినందుకు తదుపరి స్టేషన్ వరకు ఛార్జీతో పాటు 440 రూపాయల వరకు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. స్లీపర్ కోచ్లో ప్రయాణించినట్లయితే తదుపరి స్టేషన్ వరకు ఛార్జీతో పాటు 250 వరకు జరిమానా విధించబడుతుంది. అంతేకాకుండా తత్కాల్ టికెట్ బుకింగ్ కోసం కొత్త నియమాలు పాటించాలి. అవేంటంటే ఏసీ క్లాస్ టికెట్ల బుకింగ్ ఉదయం 10 గంటల నుంచి ప్రారంభమవుతుంది. నాన్ ఏసీ క్లాస్ టికెట్ల బుకింగ్ ఉదయం 11 గంటల నుంచి ప్రారంభమవుతుంది. టికెట్ బుకింగ్ సమయంలో మార్పు చివరి నిమిషంలో ప్రయాణాన్ని ప్లాన్ చేసుకునే వారికి సులభతరం చేస్తుంది. ధృవీకరించబడిన టికెట్ పొందే అవకాశాలు పెరుగుతాయి. రిటర్న్ పాలసీలో భారీ మార్పులు చేకూరాయి. ఏసీ క్లాస్ టికెట్ల బుకింగ్ ఉదయం 10 గంటల నుంచి ప్రారంభమవుతుంది. నాన్ ఏసీ క్లాస్ టికెట్ల బుకింగ్ ఉదయం 11 గంటల నుంచి ప్రారంభమవుతుంది. టికెట్ బుకింగ్ సమయంలో మార్పు చివరి నిమిషంలో ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. రిటర్న్ పాలసీలో కూడా భారీ మార్పులు చేసింది railway శాఖ. అవేంటంటే ప్రయాణికులకు ప్రత్యేక పరిస్థితులలో మాత్రమే వాపసు లభిస్తుంది. ఇందులో రైలు రద్దు చేయబడితే లేదా రైలు 3 గంటల కంటే ఎక్కువ ఆలస్యంగా నడిస్తే డబ్బు తిరిగి ఇవ్వబడుతుంది. ఈ మార్పు ప్రయాణికులకు అసౌకర్యాన్ని తగ్గిస్తుంది మరియు టికెట్లను బ్లాక్ చేసే అలవాటును నిలిపివేస్తుంది. భారతీయ రైల్వేలు ఇప్పుడు ఏఐ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సీట్లను కేటాయించనున్నట్లు తెలుస్తోంది. ఇది ప్రయాణికుల ప్రయాణాన్ని మెరుగుపరుస్తుంది మరియు బుకింగ్ ప్రక్రియను వేగవంతం చేస్తుంది. అంతేకాకుండా విదేశీ ప్రయాణికులు తమ సుదీర్ఘ ప్రయాణాన్ని సులభంగా ప్లాన్ చేసుకునేందుకు 365 రోజులు ముందుగానే టికెట్లు బుక్ చేసుకునే సౌకర్యం కొనసాగుతుంది. ఈ కొత్త నియమాలు విదేశీ పర్యాటకుల ప్రయాణ ప్రణాళికను మెరుగుపరుస్తాయి. బుకింగ్ ప్రక్రియ సులభం మరియు వేగంగా ఉంటుంది. సీట్ల సరైన కేటాయింపు కూడా సాధ్యమవుతుంది.
ఇదే ఇవాల్టి valuable update. Keep watching Rudra TV.